ధ్యాన పూజ, ఆంతర పూజ, బాహ్య పూజ అనేది ఎంత ముఖ్యమో మనం చెప్పుకున్నాం, అది చేసుకోవాల్సిందే. ఆ బాహ్య పూజ అయిన తరువాత ఆంతర పూజ, అంతఃపూజ అనేది అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అంతర్ముఖాన్ని చెప్పారు, బహిర్ముఖాన్ని చెప్పారు. అంటే ఆ సమారాధ్య స్థితికి వెళ్ళాలి అంటే, మనం వెళ్ళి ఆ అమ్మవారిని సమారాధ్యగా చూసుకోవాలి అంటే బహిర్ముఖంగా బహిర్పూజ చేసుకోవాలి. ఆ విషయం మనం చెప్పుకున్నాం. ఇక ఆ ఆంతర పూజ, అంతఃపూజలోని రహస్యాల్ని మనకు తెలిపి ఆ స్థితిలో చేరుకున్న ఆ సాధకుడు ఎలా ఉంటాడు అనేదాన్ని వర్ణించి చెప్తూ ఉన్నారు. దాన్ని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. ఆ స్థితిలో ఉన్న అతనికి ఆకలి లేదు, తృప్తి లేదు. ఆ మాట మనం చెప్పుకున్నాం. నా తృప్తిం నా క్షుధం యాతి నాభివాంఛతి నోజ్జతి. కోరుకునేది లేదు, విడిచిపెట్టేది లేదు. కోరుకుంటేనే కదా విడిచిపెట్టాలి. కోరుకోవటము లేదు, విడిచిపెట్టటము లేదు. ఆ స్థితిలో ఆ సాధకుడు ఉంటూ ఉన్నాడు అని చెప్పి అన్నిటితో నిండి పరిపూర్ణుడై ఉన్నాడు. కాబట్టి సమరసమైన ఆచారాలు, రాగద్వేషాలు లేని ఏకప్రకారమైన వ్యవహారాలు ఆ సాధకుడిలో కనిపిస్తూ ఉన్నాయి. అది ఆ సాధకుడి యొక్క స్థితి అనేదాన్ని వర్ణించి చెప్పి, అలాగే ప్రాణులందరిలో కూడా, జీవులందరిలో కూడా నావాడే, ఇతను నా ప్రాణస్వరూపమే అనే భావనతో ఉంటాడు. అందరి విషయంలో అందరూ నా ప్రాణమే అనే ఒక స్థితిలో ఇతడు నావాడే, ఇది నాదే అనేటువంటి సమస్త వ్యాప్తమైన ఒక ఆత్మభావన, ఇటువంటి ఆత్మభావనతో ఉంటూ ఉన్నాడు. దాన్నే సమాభాసం, ఏకత్వభావము అని పిలుస్తూ ఉన్నారు. అటువంటిది ఆ సాధకుల్లో నిండి ఉంటుంది. అలాగే ఆ సాధకుడు ఎటువంటి వికారాలు లేకుండా ఒకే విధమైన శరీరాకృతితో ఉంటూ ఉన్నాడు. వికారాలు లేని శరీరాకృతిని మనం చూసుకోవచ్చు. గురుదేవుల మనం ఆకారాన్ని, ఆకృతిని చూసినప్పుడు ఎంత ఆనందిస్తాం, మురిసిపోతాం. అది అటువంటి ఆ తేజస్సు, అటువంటి ఆ వైభవం మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. ఈ విధంగా సాధకుడు ఆత్మను దర్శిస్తూ సౌమ్యత్వాన్ని పొంది ఉంటాడు. కాబట్టి సమ సమ సమాచార సమాభాస సమాకృతి. సౌమ్యత్వాన్ని పొందటం అంటే ఏమిటి? జీవన్ముక్తుడై ఉన్నాడు. అది ఇంకా వర్ణించి చెప్తున్నారు. అలాగే అతి సౌమ్యంగా ఉంటాడు. ఈ అంతఃపూజ అనేది సౌమ్యతని పెంచుతుంది. అతి సౌమ్యత. సోముడు, సోముడి యొక్క భావం సౌమ్యత. అంటే చంద్రుడిలాగా, శివుడిలాగా. సోముడు అంటే చంద్రుడు అనే అర్థము ఉంది, శివుడు అనే అర్థం కూడా ఉంది కదా. శివుడిలాగా, శివుడు ఎంత శాంతంగా ఉంటాడో ఆయన యొక్క స్వభావం ఆ శాంతి. అటువంటి ఆ శాంతితో పరిపూర్ణుడైపోతాడు ఎవరు? ఈ సాధకుడు. అతి సౌమ్యత్వం అనేది వస్తుంది. అందరికంటే చాలా అందంగా ఉంటాడు.
అందం అంటే ఏదో బయట కనిపించే అందం కాదండి, అది అట్లా అనుకోకూడదు. అంటే ఎంతమంది ఉన్నా కూడా తాను ఒక ప్రత్యేకంగా కనిపించటం, అది ఈ సాధనతో వచ్చేటువంటి ఒక శుభ లక్షణం అది. అందుకనే సౌమ్యతాం అలం ఆయాత, ఇక దానికన్నా సౌమ్యత్వం లేదు అని మనకు అనిపించేలాగా సాధకుడు కనిపిస్తాడు. సమంతాత్ సుందరాశయ, అన్ని మాటలు కానీ చేష్టలు కానీ చూపులు కానీ శరీరం కానీ మొత్తం అంతా కూడా సుందరంగా, సుందరే సుందరో రామ అన్నట్టుగా సమస్త సుందరం అన్నట్టుగా ఆ సాధకుడు ఉంటాడు. సుందరమైన ఆలోచనలు కలిగి ఉంటాడు. ఇతడికి శరీరం అంతా కూడా దేవతార్చనతో నిండిపోయి ఉంటుంది. ఎట్లా? ఆదేహమేక ఏవాసౌ, ఆదేహం ఎట్లా అర్చన చేస్తున్నాడు అంటే దేహం రాలిపోయేంత వరకు అర్చన చేస్తున్నాడు. దేహమంతా దేవతార్చనే. అది నడిచే ఒక దేవతార్చన సంపుటి. ఇది మనం దేవతలందరినీ పెట్టుకునే ఒక పెట్టె ఉంటుందే సంపుటి. ఆ దే శరీరం ఎట్లా ఉంది ఆ సాధకుడిది, అంతఃపూజ చేసేటువంటి ఆ సాధకుడిది అంటే ఏదో నడిచే ఒక దేవతార్చన సంపుటి, అది మొబైల్ దేవతార్చన సంపుటి. ఏదో ఆయన వస్తూ ఉంటే దేవతార్చన సంపుటి వస్తున్నట్టుగా ఉంటుంది. అది అక్కడ విశేషం. అలా ఈయనకి, ఈ సాధకుడికి శరీరం అంతా కూడా దేవతార్చనతోనే నిండిపోయి ఉంటుంది. అంటే ఏకాత్మ జ్ఞానం అవిచ్ఛిన్నంగా ఎక్కడా ఖండితం కాకుండా ఇతడి శరీరం అంతా కూడా నిండిపోయి ఉంటుంది. ఆదేహమేక ఏవాసౌ అవ్యుచ్ఛిన్న మహామతి. విచ్ఛిన్నం అంటే ఖండితం, అవ్యుచ్ఛిన్నం అంటే ఖండితం కాని అఖండమైన మహామతి, ఆ పరమాత్మ యొక్క భావన మహామతి. అది అటువంటి ఆ జ్ఞానం, అటువంటి ఆ భావన ఈ సాధకుల్లో నిండిపోయి శరీరంలో ఒక నదీ ప్రవాహంలాగా ప్రవహిస్తూ ఉంటుంది. దేహం పడిపోయేంత వరకు అఖండమైన తత్వజ్ఞానంతో కూడినవాడై దేవతార్చన చేస్తూనే ఉంటాడు. ఆ దేహమేక ఏవాసౌ దేవార్చనం కరోత్యేవ దీర్ఘ దీర్ఘ మహర్నిశం. దీర్ఘ దీర్ఘమైన ఆ దేవతార్చన అది. అబ్బో, ఇంకా కూర్చుంటే మూడు గంటలు, ఐదు గంటలు, పది గంటలు అర్చన. అది నవావరణ అర్చన, విశేషమైన అర్చనలు జరుగుతూ ఉంటాయి కదా అండి. అలా ఇక రోజంతా దీర్ఘ దీర్ఘ మహర్నిశం. అది ఈ రోజుతో అయిపోయేది, ఈ రోజు ప్రారంభమయ్యేది కాదు. అది ఏ రోజు ఆ జ్ఞానం కలిగిందో ఆ రోజు ప్రారంభమైన అర్చన అది. ఇక ఎప్పటి వరకు సాగుతుంది అంటే ఇక దేహం ఉండేంత వరకు సాగుతుంది అర్చన. ఆ రోజు సంకల్పమైంది, దేహం ఉండేంత వరకు సాగుతూనే ఉంటుంది. ఇక దానికి తర్వాత చివర్లో అయిపోయింది అనే ప్రశ్న లేదు కాబట్టి అలా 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 మొత్తం జీవితం అంతా దేవతార్చన చేసుకునే సాధకుడు పరమాత్మలో కలిసిపోతాడు.